సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. చెేళ్ళగుర్కి శివయోగి శ్రీ ఎర్రితాత చరిత్ర అధ్యాయం 11. ఎర్రితాత పూర్వాశ్రమం పుట్టు పూర్వోత్తరాలు. తాత నిజమైన పేరు, ఊరు ఏమిటి, వృత్తి ఏది, జాతి ఏది మున్నగు ప్రశ్నలకు ఆధారాలు లభించలేదు. అయితే ఆయన పూర్వాశ్రమానికి చెందిన కొన్ని అంశాలు తెలియవచ్చాయి. తాత తన వివరాలు స్వయంగా ఎన్నడూ చెప్పలేదు. విషయాలు వర్తమానానికి సంబంధించినవైనా భవిష్యత్తుకు సంబంధించినవైనా సంకేతాత్మకంగా తాత చెప్పేవాడు. అందువల్ల తాత వైయక్తిక వివరాలు అడిగే సాహసాన్ని ఎవరూ చేయలేకపోయారు. ఇదిలా ఉండగా ఎర్రితాత చేళ్లగురికిలో ప్రవేశించటము ఆ ఊరి వాళ్ళు చేసుకున్న పూర్వజన్మ సుకృతమే. తాతలో అవధూత లక్షణాలు, తాత వల్ల జరిగిన చమత్కారాలు, అసాధారణమైన సంఘటనలు ఆయన దైవాంశ సంభూతుడనే సత్యాన్ని చాటాయి. దీన్ని ప్రజలు గుర్తించారు. ఆయన భక్తులుగా మారిపోయారు. చేళ్లగురికిలో తాత ఆగమనం అద్భుతమైన పరివర్తనం తెచ్చింది. ఎక్కడి నుండో అనుకోకుండా తాత చేళ్లగురికి వచ్చారు. దీంతో అక్కడి ప్రజల జీవితంలో, దృక్పథంలో, ప్రవర్తనలో, కుటుంబాలలో ఎన్నో మార్పులు వచ్చాయి. దారిద్ర్యాన్ని పారద్రోలడము, రైతుల బ్రతుకులలో వెలుగులు నింపటము, ఊళ్ళో మరణమృదంగం రోగించిన కలరాను నియంత్రించటము లాంటి చమత్కారాలు చూపాడు తాత. దీంతో వారి దృష్టిలో ఆయన ఓ పుణ్యపురుషుడైపోయాడు. ఎర్రితాత ఆగమనంతో చేళ్లగురికి పరిసరాలన్నీ ఆధ్యాత్మికతతో నిండిపోయాయి. ప్రజల్లో శ్రద్ధాభక్తులు పెరిగాయి. తాత పట్ల భక్తి భావన పెరిగింది. దాంతోపాటు ఎర్రితాత వ్యక్తిత్వం పట్ల ఆశ్చర్యం కలిగింది. వివిధ చమత్కారాలు చూపిన తాతయ్యకు అతి మానుషత్వం ఎలా వచ్చింది? అవధూత లక్షణాలు ఎలా వచ్చాయి? సిద్ధ సమాధి స్థితి రావటానికి కారణాలేమిటి అనే ఉత్కంఠ ప్రజల్లో పెరిగింది. ఎవరి తాత? ఎక్కడి నుంచి వచ్చాడీనా? ఇతని కుటుంబ వివరాలు ఏమిటి? జాతి ఏది? కులం ఏది? మొదలైన ప్రశ్నలు ప్రజల్లో చిత్తాలలో చెలరేగాయి. పై ప్రశ్నల జవాబుల కోసం సాగిన అన్వేషణలలో తాత తమ ఊరికి ఎక్కడి నుంచి వచ్చాడనే కుతూహలం మొదలైంది. ఆ వివరాలన్నీ ఖచ్చితమైనవి కావు. అయితే వాటి ద్వారా తాత పూర్వాశ్రమానికి సంబంధించిన ఒక స్థూల చిత్రము మనకు లభిస్తుంది. తాత పేరు నంజుండయ్య. నంజయ్య మతపరంగా చూస్తే ఆయన వీరశైవుడు, ఆరాధ్య శైవుడు, జంగమ వీరశైవ ఆరాధ్య బ్రాహ్మణుడు. పూర్వాశ్రమంలో తాతకు భార్య, బిడ్డలు ఉన్నారు. తల్లిదండ్రులు కూడా ఆయనతో పాటు కలిసి ఉండేవారు. అయితే వారి పేర్లు మనకు తెలియవు. పరిమితమైన కౌటుంబిక జీవితంపై నిరాసక్తి కలిగింది. ఆధ్యాత్మికమైన దివ్యోన్మాదము ఆయనలో కలిగింది. 19వ శతాబ్దపు ఆరంభ దశలో డిగ్రీ పూర్తి చేశాడు. మంచి ఉన్నతమైన ఉద్యోగంలో చేరాడు. ఆ తరుణంలో ఆయన ఆధ్యాత్మిక సాధన చేశాడు. తాత పూర్వాశ్రమానికి సంబంధించిన వివరాలు ఇవి. తాత బాల్యంలో లేదా తాత తండ్రి ప్రౌఢావస్థలో ఉన్నప్పుడో నిజాం ప్రాంతంలో విద్యాభ్యాసానికి తగిన వాతావరణం లేకపోవటం వల్లనో లేక వేరే కారణాల వల్లనో తాత విద్యాభ్యాస సౌకర్యాలున్న మైసూరుకొచ్చాడు. అక్కడ చదువులు పూర్తి చేసి మెజిస్ట్రేట్గా ఉద్యోగం చేశాడు. క్రమంగా కలెక్టర్గా పదోన్నతి పొందాడని తెలుస్తోంది. వీరశైవ ఆరాధ్య బ్రాహ్మణ వంశానికి చెందిన తాత వారి కుటుంబము మైసూరు ప్రాంతంలో ధార్మికంగా గుర్తింపు పొందిందని చెప్పేందుకు అవకాశాలున్నాయి. ఆరాధ్య శైవము, శుద్ధ శైవము అనేవి శైవ ధర్మంలో రెండు ప్రధానమైన శాఖలు, శక్తివంతమైన శాఖలు. ఈ శాఖలు శ్రీశైల ప్రాంతంలో ఉండేవి. నైజాం ప్రాంతంతో ఈ ప్రదేశానికి పరిపాలనాత్మక సంబంధము ఏర్పడ్డాక విద్యాభ్యాసం కోసం మైసూరు ప్రాంతానికి వలసపోవటం కూడా సముచితమే అని అనిపిస్తుంది. ఈ ప్రదేశానికి పరిపాలనాత్మక సంబంధం ఏర్పడ్డాక విద్యాభ్యాసం కోసం మైసూరు ప్రాంతానికి వలసపోవటం కూడా సముచితమే అని అనిపిస్తుంది. ఎర్రితాత చేళ్లగురికి హేవళంబినామ సంవత్సరము శాలివాహన శకం 1819లో వచ్చాడు. క్రీస్తు శకం 1897. దీని తర్వాత 2 దశాబ్దాల అనంతరము రౌద్రినామ సంవత్సరము శాలివాహన శకము 1842లో క్రీస్తు శకము 1920 జరిగిన ఒక సంఘటన తాత జీవితానికి సంబంధించిన ఒక మహత్తరమైన అంశాన్ని సూచిస్తుంది. 1920లో వర్షాభావం వల్ల తీవ్రమైన దుర్భిక్షం నెలకొంది. కరువు నివారణ కోసము స్థానికులైన మీనళ్ళి శరభయ్య, జోళదరాశి కల్లప్ప, చేళ్లగురికి విరూపాక్షప్పలతో ముగ్గురు సభ్యుల బృందం ఏర్పాటైంది. ఈ ముగ్గురు కరువు నివారణ చర్యలను పర్యవేక్షకులుగా ఉన్నారు. ప్రజలకు తక్కువ కూలీ ఇస్తున్నారని ఫిర్యాదు రావటంతో Ballari collector, Anantapuram collector, Rayadurgam revenue అధికారి వీళ్ళందరితో చేళ్లగురికిలో సభ జరిగింది. ఇదే సమయంలో రాయదుర్గం రెవెన్యూ అధికారి, అతని పేరు తెలియదు ఇక్కడ, తాత మఠాన్ని చూచి ఇది ఏమి అని ప్రశ్నించారు. అప్పటికే క్రీస్తు శకం 1920లో చేళ్లగురికిలో మఠం నిర్మితమై ఒక మహాధార్మిక సంస్థగా ప్రసిద్ధమైంది. 1908వ సంవత్సరానికి తాత లాంటి సద్గురువును వెతుక్కుంటూ వచ్చిన తిక్కయ్య అనే అవధూత తుల్యుడైన శిష్యుని ప్రయత్నం వల్ల మఠ నిర్మాణం జరిగింది. అంటే మఠం కట్టబడిన 12 సంవత్సరాల తర్వాత ఈ సంఘటన జరిగింది. పాలుర్తు సిద్ధలింగప్ప, కె బసవయ్య, ఆనందయ్య మఠం బాధ్యతలను వహించారు. అన్నదానం, పూజా పునస్కారాలు చేసేందుకు టెంకాయ, పూలు నైవేద్యం చేయటానికి తండోపతండలుగా భక్తులు వచ్చేవారు. ఎర్రితాత అసాధారణ వ్యక్తిత్వం వల్ల కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల నుంచి భక్తులు ఆకర్షితులయ్యారు. దీంతో రాయదుర్గం రెవెన్యూ అధికారికి కుతూహలం పెరిగి ఇది ఏమి అని ప్రశ్నించాడు. అప్పుడు మేస్త్రీలు ఇది ఎర్రితాత, శ్రీ ఎర్రితాత గారి మఠము. ఆయన ఒక మహాశివయోగి. వారి దర్శనం కోసం దేశం నలువైపుల నుండి జనం వస్తున్నారు. తాత మహిమ అనిర్వచనీయము అని వివరించారు. దీంతో మరింత ఆసక్తి పెరిగి ఆ అధికారి తాత దర్శనం కోసం లోపలికి పరిగెత్తగా ఆయనతో పాటు శరభయ్య, కల్లప్ప, విరూపాక్షప్ప గారులు లోపలికి ప్రవేశిస్తారు. తాతను చూచిన అధికారులు, అధికారుల్ని చూచిన తాత పరస్పరం బాగా పరిచయం ఉన్న వాళ్లల్లా మాట్లాడుకుంటున్నారు. క్షేమ సమాచారాల వినిమయం చేసుకుంటారు. ముగ్గురు మేస్త్రీలకు ఇదంతా విశేషం అనిపించింది. విచిత్రం ఏమంటే ఇద్దరు ఇంగ్లీష్లో పలకరించుకున్నారట. ముగ్గురు మేస్త్రీలకు చాలాసేపు ఇంగ్లీష్లో జరిగిన సంభాషణ ఆశ్చర్యకరం అనిపించింది. తాత మామూలుగా ఎల్లప్పుడూ మౌనంగా ఉంటాడు. ఎప్పుడో ఒకసారి మాట్లాడతాడు. మిత భాషి. మాట్లాడితే కన్నడంలోనే మాట్లాడతాడు. ఆ రోజు ఉన్నట్టుండి రెవెన్యూ అధికారులతో అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడటం విస్మయాన్ని కలిగించే అంశం. సంభాషణ అంతా ముగిసింది. అధికారులు బయటకొచ్చారు. మేస్త్రీలు అడుగగా అధికారులు ఇలా జవాబిచ్చారు. ఇతడు నాతో పాటు చదువుకున్నాడు. సహ ఉద్యోగి, కోలారుకు చెందిన వ్యక్తి, ఆరాధ్య వంశస్థుడు. ఇతడు తొలుత డిప్యూటీ కలెక్టర్గా పనిచేశాడు. దాన్ని వదిలివేశాడు. దీనికి కారణాలేమిటో తెలియవు. తర్వాత ఇలా సిద్ధపురుషుడైపోయాడు. నాకు పిల్లలు లేరు, గతి ఏమి అని ప్రశ్నించా. దానికి తాత జ్ఞానమే పుత్రుడు, దాంతోనే నీకు సద్గతి అని అన్నాడు. అధికారి చెప్పిన మాటల ద్వారా ఎర్రితాత వైయక్తికాంశాలు తెలిసాయి. ఈ అధికారి అనేక సంవత్సరాల ముందే ఎర్రితాతకు సుపరిచితుడు. అతనితో కలిసి చదువుకున్నాడు. ఉద్యోగం కూడా చేశాడు. ఎర్రితాత ఉద్యోగం చేసింది కోలారు కావచ్చు. డిప్యూటీ కలెక్టర్ లాంటి పెద్ద పదవిలో పనిచేశాడు. ఆరాధ్య వంశంలో పుట్టిన వ్యక్తి. జీవితంలో ఒకరోజు ఆయనలో వైరాగ్యం కలిగింది. ఆధ్యాత్మిక సాధనలోకి దిగాడు. ఇలా ఎన్నో విషయాలు మనకు తెలుస్తున్నాయి. తాత, అధికారి వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ స్వయంగా విని చూసి సాక్షి అయిన ముగ్గురు మేస్త్రులలో ఒక్కడైన మీనహಳ್ಳಿ శరభయ్య గారే చెప్పటం వల్ల ఈ సంఘటనలోని అంశాలన్నీ నమ్మదగినవే. ఎర్రితాత వ్యక్తి గత జీవిత వివరాలు తెలిపే మరో సాక్ష్యం కూడా లభించింది. హుబ్బళ్ళి సిద్ధారూఢ సాంప్రదాయానికి చెందిన హుబ్బళ్ళి రామచంద్రరావు గారి శిష్యులు, యోగులైన ప్రభుస్వాములు వారి స్నేహితులైన చిత్రదుర్గకు చెందిన ఎం సదాశివయ్య గారు ఇద్దరూ ఎర్రితాత గురించి తెలియచేసిన వివరాలు ఇలా ఉన్నాయి. ఎర్రితాత తుమ్కూరుకు చెందినవాడు. మెజిస్ట్రేట్గా కార్యనిర్వహణ చేసేవాడు. ఉద్యోగం చేస్తున్నప్పుడే తాతకు నిర్వికల్ప సమాధి కలిగేది. తర్వాత ఉద్యోగానికి తిలోదకాలిచ్చి ఏకాంతంలో ఉండిపోసాగాడు. ఏకాంతం తీవ్రంగా ఉండాలి, చాలా కఠినంగా ఉండాలి. తాత టెంకాయ చెట్టుపైకెక్కి ఎక్కేవాడు. కొన్ని రకాల యోగాభ్యాసాల కోసం నిద్రాహారాలు మానివేశాడు. యోగ సాధన చేశాడు. వీరశైవ ధార్మిక తత్వంలో ప్రధాన యోగ సాధన లింగాంగ సామరస్యము. దీనికన్నా అవతలి స్థితి శివయోగం. ఇది తాతకు కరతలామలకమైంది. ఆయన సిద్ధపురుషుడుగా, మహాయోగిగా మారిపోయాడు. ఎర్రితాత క్రమంగా అందుకున్న ఆధ్యాత్మికమైన ఔన్నత్యాన్ని ఈ సంఘటనలు వివరిస్తున్నాయి. యోగ సాధకులైన హుబ్బళ్ళి రామచంద్రరావు మరియు ప్రభుస్వామి ఇచ్చిన ఈ సమాచారం విశ్వసనీయము. దొడ్డబళ్ళాపుర మరియు లింగనహల్లిలో మైసూర్ ప్రాంతంలోని ఊళ్ళు లభించిన సమాచారం ఎర్రితాత జీవితానికి సంబంధించిన అనేక ఆధారాలన్నీ తెలియజేస్తుంది. తాత పేరు నంజుండప్ప, ఊరు లింగనహళ్ళి. బాల్యం నుండి చాలా సాత్విక స్వభావం కలిగిన నంజుండప్ప లింగనహಳ್ಳಿకి చెందిన వేదాంతులైన లింగాయతుల నాగప్ప అనే వ్యక్తి వద్ద శిష్యరికం చేసి అనేక విషయాలు నేర్చుకున్నాడు. నాగప్ప గారి సాధనలు ఒకవైపు సాగుతున్నాయి. నంజుండప్ప కూడా ఆధ్యాత్మిక సాధనలు కొనసాగించాడు. గురువు కన్నా గొప్పవాడు అనే రీతిలో ప్రవర్తించాడు. అప్పుడు నాగప్ప గారు నంజుండప్పను పిలిచి, నీవు నా వద్ద తెలుసుకోవలసిందేమీ లేదు, దొడ్డబళ్ళాపురంలో ఉండే గగనార్య గురువర్యులను సంప్రదించు అని దారి చూపారు. నాగప్ప గారి ఆదేశాన్ని అనుసరించి నంజుండప్ప గగనార్యుల శిష్యరికం చేసేందుకు బయలుదేరాడు. గగనార్యుడు అనే పేరు రూఢిగా వచ్చినది. శివయోగ సాధనలో అత్యున్నత స్థానం పొందటం వల్లనే ఆయనకి ఈ పేరు వచ్చి ఉంటుంది. పంచభూతాలలో ఒకటైన ఆకాశతత్వ సాధనలో వీళ్ళు చాలా ముందుకు వెళ్ళిన వ్యక్తి. అందుకే గగనార్య అనే నామధేయం ఆయనకు స్థిరపడిపోయింది. అలాంటి గగనార్యుల వద్దకు శిష్యరికం చేసేందుకు నంజుండప్ప వితిన్ బ్రాకెట్స్ ఎర్రితాత వెళ్ళారు. అయితే వెంటనే శిష్యత్వ దీక్ష ఇవ్వకుండా గగనార్యుడు ఎర్రితాతను బాగా పరీక్షించాడు. శిష్యుణ్ణి చూచి కూడా చూడనట్లుండిపోయాడు. 2-3 రోజుల దాకా వాకిలి వద్ద కాపలా కాసేటట్టు చేశారు. తర్వాత కలిశాక నంజుండప్ప తమరు కరుణతో మంత్రోపదేశం చెయ్యాలని గగనార్య గురువుల్ని వేడుకున్నాడు. గగనార్యుడు ఎర్రితాతకు మరో పరీక్ష పెట్టాడు. దిగంబరుడవై 3 సార్లు ఊరంతా చుట్టి రావాలి అని షరతు పెట్టాడు. నంజుండప్ప తమ గురువుల ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించాడు. అప్పుడు గురువు శిష్యునికి మంత్రదీక్ష ఇచ్చి నీ ఒక మహర్షితుల్యుడవని వివరించాడు. గగనార్యులు నంజుండప్పకు ఉపదేశం ఇచ్చిన గురువు కూడా అయ్యారు. ఈ సదవకాశం లభించటం వల్ల ఎర్రితాతలోని దివ్యశక్తులన్నీ జాగృతమయ్యాయి. దీంతో తన సొంత ఊరైన లింగనహಳ್ಳಿపై మమకారాన్ని వదులుకుని గగనార్య గురువర్యుల సేవ చేస్తూ అక్కడే ఉండిపోతాడు నంజుండప్ప. నంజుండప్ప భక్తి శ్రద్ధలకు అమిత ఆశ్చర్యం పొందిన గగనార్యులు ఆయనకు నిరంజన అనే నూతనమైన బిరుదుని ఇచ్చారు. ఇలా నంజుండప్పకు నిరంజనుడయ్యే అవకాశం లభించింది. గగనార్యులు రాసిన గ్రంథం అది అప్పటికింకా ముద్రితం కాలేదు, లిఖితంగా ఉండేది. వ్రాత ప్రతిలో చాలా భాగానికి చెదలు పట్టడం జరిగింది. దీంతో అందులోని అక్షరాలు స్పష్టంగా కనిపించటం లేదు. దీంతో గగనార్యులు చింతాక్రాంతులయ్యారు. దీన్ని గమనించిన నంజుండప్ప, ఏమిటి గురువుగారు చింతాక్రాంతులుగా ఉన్నారు అని అడిగాడు. అప్పుడు గురువులు, నా గ్రంథం చెదలు పట్టి పాడైపోయింది, సంతోషంగా ఎలా ఉండగలను అని అన్నారట. అది విని నంజుండప్ప, గురువుగారు చెదలు పట్టిన భాగాన్నంతా నేను రాస్తాను అని చెప్పాడట. రాసిన నాకే ఏం రాశానో తెలియదు. రాసినా నాకే ఏం రాశానో తెలియదు. నీకెలా స్ఫురిస్తుంది? నీవెలా రాస్తావు? ఇది సాధ్యమా? సరే చూద్దాం, రేపు జ్ఞాపకం చేసుకుని రాసేందుకు నేనే ప్రయత్నిస్తానని పలికి గగనార్యులు బహిర్భూమికి వెళ్ళారు. గురువులు బహిర్భూమికి వెళ్ళి వచ్చే లోపల శిష్యుడు గ్రంథంలోని శిథిల భాగాలన్నింటినీ పూర్తి చేసి సరికొత్త రాత ప్రతిని తయారు చేశాడట. దీన్ని చూచిన గురువులు ఆశ్చర్యచకితులై, నీవు సామాన్యుడివి కాదు నాయనా, నిరంజనమూర్తి అని ప్రశంసించారు. నిరంజన అంటే అత్యంత శ్రేష్టమైన తత్వానికి పేరు, పరమాత్మ తత్వం అని అర్థం. శరీరాలతో అవయవాలతో సంబంధం లేనిది అనే అర్థాలు ఉన్నాయి. అప్పటి నుండి నంజుండప్పకు ఎర్రితాతకు నిరంజన అనే పేరు వచ్చింది. గగనార్యులు రచించిన గ్రంథం ఏది అనే విషయం తెలియదు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ అంశం ఎర్రితాత పూర్వాశ్రమానికి సంబంధించింది. అయితే దీనికి లిఖిత ఆధారాలు లేవు. దొడ్డబళ్ళాపుర, లింగనహಳ್ಳಿ గ్రామాల్లో ఆ నోటా ఈ నోటా విన్న మాటలివి. అయితే ముఖ్యమైన చారిత్రక సత్యాలు లిఖితాధారాలు లేకపోతేనేమి, ఈ సంఘటన ఎర్రితాత దివ్య వ్యక్తిత్వానికి దృష్టాంతంగా నిలిచిపోతుంది. సాహిత్యం, తత్వాలు ఇవన్నీ నోట చివర్లో మాత్రమే ఉండిపోవచ్చు. అయితే వాటిని మననం చేసుకున్న కొద్దీ అవి బుద్ధిలో, మనస్సులో భద్రంగా నిలిచిపోతాయి అనేందుకు ఈ సంఘటనే సాక్ష్యం. మంత్రశక్తి అక్షరాల్లో ఉండదు. మంత్రాన్ని మననం చేస్తాం. ఆ మననం చేసే వేళ జరిగే ఉచ్చారణలో మంత్రశక్తి నిక్షిప్తమై ఉంటుంది. అందువలన మననం చేయటం ద్వారానే నంజుండప్పకు సాహిత్య జ్ఞానం లభింది. అందుకనేమో గగనార్యులు నిరంజన అని మాత్రమే చెప్పకుండా నిరంజనమూర్తి అని అనటం సముచితమే కదా. ఒక వ్యక్తి మహిమల్ని ప్రదర్శించటం, మహిమాన్వితమైన అనుభూతుల్ని అందించగలగటం ఒక రకమైన యోగ సాధన. తానే మహాపురుషుడుగా మారిపోవడం అనేది మరో ప్రక్రియ. లింగాన్ని పూజించే ఉపాసకుడు తానే లింగంగా మారే విధానమిది. అంటే ఉపాసకుడు, ఉపాస్య దేవత ఇరువురు ఏకమయ్యే ప్రక్రియే యోగక్రియ. నంజుండప్ప అలాంటి శక్తిని తన జీవితంలో ఈ దశలోనే సాధించి ఉండవచ్చు. గగనార్యులు నిరంజన అని మాత్రం చెప్పకుండా నిరంజనమూర్తి అని అనటం సముచితమే కదా. ఒక వ్యక్తి మహిమల్ని ప్రదర్శించటం, మహిమాన్వితమైన అనుభూతుల్ని అందించగలగటం ఒక రకమైన యోగ సాధన. తానే మహాపురుషుడుగా మారిపోవడం అనేది మరో ప్రక్రియ. లింగాన్ని పూజించే ఉపాసకుడు తానే లింగంగా మారే విధానం ఇది. అంటే ఉపాసకుడు, ఉపాస్య దేవత ఇరువురూ ఏకమయ్యే ప్రక్రియే యోగక్రియ. నంజుండప్ప అలాంటి శక్తిని తన జీవితంలో ఈ దశలోనే సాధించి ఉండవచ్చు. నంజుండప్పను నిరంజనమూర్తి అని పిలవటము ఇది వారి గురువుల నుండి వచ్చిన ప్రమాణపత్రంతో సమానము. దొడ్డబళ్ళాపురంలో గగనార్యులు నివసించేవారు. ఈ గ్రామం మైసూరు సంస్థాన రాజులైన శ్రీకృష్ణరాజ పరిపాలనా వ్యాప్తిలోనికి వస్తుంది. అందువల్ల శ్రీకృష్ణరాజపై గగనారుల ప్రభావం ఉండేది. శ్రీకృష్ణరాజ కోరిక మేరకు సత్సంగ గోష్ఠి కోసము గగనారులు మైసూరు రాజభవనానికి వెళ్ళేవారట. కొంతకాలం తర్వాత ఈ బాధ్యతను గగనార్యులు తమ శిష్యుడికి అప్పగించారట. ఓసారి నంజుండప్ప దీనికోసం మైసూరుకు వెళ్లారు. దొడ్డబళ్ళాపురంలో గగనార్యులు ఆసన్న మరణులై ఉన్నారట. గగనార్యులు తన శిష్యుని చూడకుండానే మరణిస్తున్నాను కదా అని భావించి నిరంజనా నిరంజనా అని వాత్సల్యంతో పలికారట. గురువు పలుకులు మైసూరులో ఉన్న నంజుండప్పకు ఎర్రితాతకు వినిపించాయట. వెంటనే దొడ్డబళ్ళాపురంలో ఉన్న గురువు ముందు ఎర్రితాత సాక్షాత్కరించాడట. అక్కడుండే నిరంజనుడు ఇక్కడ ఉండాడా, మీకెందుకు భ్రాంతి అని పాడుతూ వచ్చాడు. నిత్య నిరంజనమూర్తి అయిన ఎర్రితాత శిష్యుణ్ణి చూశాక గగనార్యులు శివా శివా అని పలికి కైలాసవాసులయ్యారట. ఈ అంశాలన్నీ దొడ్డబళ్ళాపుర మరియు లింగనహಳ್ಳಿ గ్రామాల నుండి లభించాయి. శతాయుష్కులైన పండరాపురానికి చెందిన గోవిందదాసు గగనార్యులు కైలాసవాసులైన తరువాత నంజుండప్ప జీవితానికి సంబంధించిన అనేక విషయాల్ని వివరించారు. తమ గురువైన గగనార్యులు దైవాధీనులయ్యాక నంజుండప్ప కొన్ని రోజుల పాటు దొడ్డబళ్ళాపురంలోనే దుఃఖతప్తుడై ఉండిపోయాడు అని తెలుస్తోంది. బలవంతంగా ఉబికి వచ్చే దుఃఖాన్ని నియంత్రించుకున్నాడు. గగనార్యులు ఆ కాలంలో తమ విశిష్టమైన వ్యక్తిత్వం ద్వారా అపార సంఖ్యలో ప్రజల హృదయాన్ని ఆకట్టుకున్నారు. అందువల్ల చాలామంది తండోపతండాలుగా ఆయన దర్శనం కోరి వచ్చేవాళ్ళు. గగనార్యులు కైలాసవాసులయ్యాక వచ్చిపోయే అసంఖ్యాక ప్రజల సందడిని తట్టుకోలేక నంజుండప్ప అక్కడి నుంచి చెన్నరాయ కొండకు వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న ఒక గుహలోకి ప్రవేశించాడట. చిక్కనాయకనహಳ್ಳಿ చెందిన శివభక్తుడు దేవాంగద బసట్టప్ప, ఆబాచిహಳ್ಳಿకి చెందిన దాసనహಳ್ಳಿ సిద్దప్ప అనే వ్యక్తులు నంజుండప్ప ఎర్రితాత గురించి కొంత సమాచారం అందించారు. నంజుండప్ప తన గురువును పోగొట్టుకున్నాక చెన్నరాయబెట్ట గుహలో అనుష్ఠానం చేసిన తర్వాతి స్థితికి సంబంధించిన అంశాలివి. కొన్ని నెలల తరబడి ఆయన అనుష్ఠానం సాగింది. ఆ స్థితిలో ఆయనకు పూర్వాశ్రమం తాలూకు విషయాల జ్ఞాపకం లేదు. ఆ ఒక సిద్ధయోగిలో గోచరించాడు. ఆ సమయంలో ఆయన చేతి వ్రేళ్లకు గోళ్లు బాగా పెరిగాయి. ఒక కంబళి, ఒక లంగోటి తప్ప తాత వద్ద ఇంకేమీ లేదు. తాతయ్య సమాధి వద్దనే ఎర్రితాత ఉండేవారట.
ఈ తాతయ్య ఎవరో తెలియదు. నంజుండప్పకు తాతయ్యకు సంబంధం ఎలా ఏర్పడిందో తెలియదు. కొన్ని రోజులు మల్లేశ్వరం కొండ మీద నివసించాడు. అప్పుడు భైరప్ప స్వామి అనే వ్యక్తి నంజుండప్పకు భోజనాన్ని ఏర్పాటు చేసేవాడు. ఆ తర్వాత చిక్కనాయకనహళ్ళి వచ్చాడని, అక్కడ ఉన్నప్పుడు ఎవరినీ దగ్గరికి రానిచ్చేవాడు కాదని తెలుస్తోంది. చేతితో సైగ చేస్తూ వెళ్ళిపోండి అని కసురుకునేవాడట. ఇతడు వీరశైవుడే అని, సిద్ధగంగా స్వాముల వంశీయుడని ప్రజలు మాట్లాడుకునేవాళ్ళు. బహుశా ఆ కాలంలో సిద్ధగంగా మఠం స్వాముల వారు లింగానుసంధానం, లింగాంగ సామరస్యాలలో నిపుణులు కావటంతో ప్రజలకు ఆయనపై గౌరవం పెరిగింది. అలాంటి ఆధ్యాత్మిక వ్యక్తితో నంజుండప్పకు స్నేహం కలిగింది. ఆ సమయానికి ఈయన పేరు నిరంజన అని కానీ, నిరంజనమూర్తి అని కానీ ప్రజలకు తెలియదు. విశేష సాధనా బలంతో యోగిలా కనిపించటంతో ఆయనను యోగప్ప, యోగప్ప స్వామి, యోగయ్య స్వామి అని పేర్లతో పిలవటం మొదలుపెట్టారు. ఆయన అప్పట్లో గంజా తాగేవారట. ఒక ప్రత్యేకమైన చిలుము ఆయన వద్ద ఉండేదట. అయితే దీన్ని ఆయన ఎవరికీ ఇచ్చేవారు కాదట. ఇవన్నీ అప్పట్లో ఆయన గురించి వ్యాపించిన వదంతులు. తిపటూరు తాలూకు హొన్నహళ్ళి బెళవనేరల రంగాపురం అర్చకులైన వీరాచారి ప్రకారం రంగస్వామి కొండల్లో తాత నివసించాడట. అతనికి నాగేంద్రయ్య, నాగేశయ్య, యోగి అనే పేర్లుండేవట. నాగేంద్ర అనేది బహుశా యోగశక్తి సూచించే శబ్దం. పాము జాగృతమైన కుండలిని శక్తికి ప్రతీక కావటం వల్ల ఆయనను నాగేంద్ర అనే పేరుతో పిలిచి ఉండవచ్చు. ఈ దశలో నిరంజనుడైన నంజుండప్ప ఒకచోట నిలవక నిరంతరం సంచరిస్తూ చేళ్లగుర్కికి వచ్చి స్థిరపడిపోయాడు. ఎర్రితాత చేళ్లగుర్కికి వచ్చే ముందు జరిగిన సంఘటనల గురించి మనం ఇక్కడ స్మరించుకోవాలి. చేళ్లగుర్కి గ్రామానికి రాకముందు ఎర్రితాత పూర్వాశ్రమంలో గృహస్థుడుగా సుఖజీవనం సాగించేవాడు. ఆయన పేరు నంజుండయ్య. నంజుండప్ప, నంజయ్య ఆయనకు భార్య బిడ్డలు, తల్లిదండ్రులు ఉండేవారు. విద్యావంతుడు కావటంతో మెజిస్ట్రేట్గా, డిప్యూటీ కలెక్టర్గా కార్యం నిర్వహించారు. ఉద్యోగం చేసే వేళలోనే ఆయనకు నిర్వికల్ప సమాధి స్థితి వచ్చింది. నిర్వికల్ప స్థితి అంటే మనసు నిగ్రహించుకునే స్థితి. నిశ్చలంగా మనసు ధ్యేయ వస్తువు మీద పెట్టి తాదాత్మ్యం చెందటం. ఇదే అంశాన్ని అల్లమ ప్రభు తన వచనంలో ఇలా వివరించారు. నిర్వికల్పమనే ఆత్మలో నిరహంభావ స్థితిలో నేనున్నానయ్యా జకణాచార్యుడు, నిత్యుడైన శరణుడు ఐదుగురితో కలిసి పరవస్తువు కన్నా పరమైన లింగార్చన చేసి నిర్వికల్ప స్థితిలో నిలిచిపోయాడు అని అంటాడు. సమాధి అంటే ఏదో ఒక విషయంపై లేదా వస్తువుపై ఏకాగ్రత నెలకొల్పటం. అష్టాంగ యోగంలో యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ సమాధుల్లో చివరిది సమాధి. చెన్నబసవణ్ణ పాలతట భ్రూమధ్యగతోభయదళ కమలములపై ఉండే పరమాత్మ అని వర్ణించాడు. అంటే ఆజ్ఞాచక్రంలో ఏకాగ్రంగా ధ్యానం చేస్తే పరమాత్మ అనుభూతి కలుగుతుందని భావం. నిజగుణ శివయోగి నిర్గుణాష్టాంగం యోగమును తెలుసుకున్న శ్రేష్ఠ యోగికి ఆనందకరమూర్తి లభించునని సెలవిచ్చారు. అంతేకాదు, పరంజ్యోతి స్వరూపులైన మహాలింగంలో ఐక్యమయ్యే స్థితి అని అభివర్ణిస్తాడు. సారాంశం ఏమంటే, ఎర్రితాత తన పూర్వాశ్రమంలో అత్యున్నత పదవులను అలంకరించిన వేళలోనే అష్టాంగంలో చివరి స్థితి అయిన సమాధి స్థితిని పొందినాడు. మనస్సు నిగ్రహించుకొని నిర్వికల్ప సమాధి స్థితిని పొందాడు. ఇదంతా ఆయనకు ఎలా సంక్రమించింది? తనంతట తానే కలిగిందా, లేక గురువు ద్వారా కలిగిందా? తాత జీవితంలో నాగప్ప అనే వేదాంతి ప్రవేశిస్తాడు. గగనార్యులనే సాధకులు ప్రవేశిస్తారు. వీరితో పరిచయం కలగటానికి ముందో తర్వాతో తాత నిర్వికల్ప సమాధిని పొంది ఉండవచ్చు. తాత ఇంకా లౌకికమైన ఉద్యోగంలో ఉన్నప్పుడే సిద్ధపురుషుడైపోయాడని కొందరు అభిమతము. గగనార్య గురువులు కైలాసవాసులయ్యాక ఎర్రితాత నిర్వికల్ప సమాధి స్థితి మరింత దృఢమైంది. బహుశా ఈ సమయంలో తాత నిరంతర సంచారం చేస్తూ ఊళ్ళు తిరుగుతూ ఒక లక్ష్యమంటూ లేకున్నా యోగ సాధనలో అత్యున్నత శిఖరాన్ని అందుకున్నాడు. ఇలా కళ్యాణదుర్గం, బెళుగుప్ప, ముష్టూరు, ఉరవకొండ, వెలుగొండ, చీకలగుర్కి మొదలైన స్థలాలలో నివసించి తర్వాత చేళ్లగుర్కి బయటి వలయంలో ఉండే మల్లప్పన మట్టికి చేరుకున్నాడట. కళ్యాణదుర్గంలో ఓసారి, చెళ్లగుర్కికి వచ్చిన వేళలో ఓసారి తాతను చిక్కనాయకహళ్ళి తీసుకుని వెళ్లేందుకు ప్రయత్నం జరిగింది. అయితే తాతగారి పూర్ణావధూత స్థితిని చూశాక ఇది అసాధ్యం, ప్రయోజనం శూన్యం అనిపించి ఆ ప్రయత్నం మానుకున్నారు. తాత పూర్వాశ్రమం గురించి చీలకురి కెరకకు చెందిన సీతమ్మ ఇలా చెబుతారు. ఎర్రితాత కొంతకాలం దాకా కళ్యాణదుర్గంలో ఉన్నాడట. అక్కడి నుంచి రోజులు తాత పూర్ణావధూత స్థితిలో ఉన్నాడట. అక్కడున్నన్ని రోజులు తాత పూర్ణావధూత స్థితిలో ఉన్నాడట. అలౌకిక స్థితిలో ఉన్న తాత నిరంతర సంచారం చేస్తూ అక్కడ తాత్కాలికంగా స్థిరపడి ఉండవచ్చు. తాత భార్య మరియు ఇతర కుటుంబ సభ్యులు చిక్కనాయకనహళ్ళి నుండి కళ్యాణదుర్గానికి వచ్చి తాతను పిలుచుకుని వెళ్లేందుకు ప్రయత్నించారట. ఆ తాత అలౌకిక స్థితిని చూచి ఆయన్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళటం సాధ్యం కాదని ఆయన సాధ్వి గ్రహించింది. కుటుంబ సభ్యులంతా ఇంటికి వెళ్ళిపోయారు. లౌకికత్వ పరిధులు దాటి పారమార్థిక పరిధిలోకి చేరిన తాతను ఇంటికి తీసుకెళ్లటము మారని భార్యకు సాధ్యం కాలేదనే అంశం సామాన్యమా? ఈ సమాచారం తాత పూర్వాశ్రమంలోని సాంసారిక విషయాల్ని సూచిస్తుంది. సీతమ్మ ప్రకారం తాత నిజమైన పేరు నంజప్ప శాస్త్రి, ఊరు చిక్కనాయనకహళ్ళి.
చిక్కనాయనకనహళ్ళి అని తెలుస్తోంది. ఈ రెండు అంశాలకు పూరకంగా మరొక అంశం ఉంది. ఓసారి తుమ్కూరుకు చెందిన వ్యాపారి ఒకరు బళ్ళారికి వచ్చినప్పుడు చేళ్లగుర్కిలో ఉన్న ఎర్రితాత గురించి విని వీరాపుర రైల్వే స్టేషన్లో దిగి చేళ్లగుర్కికి వచ్చాడు. తాతను గుర్తుపట్టి, ఏమి నంజప్ప శాస్త్రులు గారు ఇక్కడ ఉన్నారే అని అడిగాడు. తాత మౌనంగానే వేలితో ఊరకుండమని సైగ చేశాడట. మరోసారి ఎర్రితాత చేళ్లగుర్కికి వచ్చాక కూడా నాయకనహళ్ళికి చెందిన కొందరు ఆయనను తమ ఊరికి తీసుకెళ్లేందుకు విఫల ప్రయత్నం చేశారట. చేళ్లగుర్కికి రాకముందు ఎర్రితాత కళ్యాణదుర్గంతో పాటు ముష్టూరు, ఉరవకొండ, వెలుగొండ, చీకలకుర్కి మున్నగు ప్రదేశాల్లో సంచరించినాడట. ఇవన్నీ చూస్తుంటే మహిమాన్విత పురుషుడు, సిద్ధయోగి, పూర్ణావధూతగా మారి అలౌకిక స్థితిలో నిలిచిన ఎర్రితాత గురించి చారిత్రాత్మకమైన వివరాలు ఏవీ దొరక్కపోయినా ఆయన వ్యక్తిత్వం గురించిన స్థూల చిత్రం మాత్రం గోచరిస్తుంది. తాత గురించిన సంఘటనలన్నీ ఆయన వ్యక్తిత్వాన్ని మరింత గాంభీర్యాన్ని ఆపాదిస్తాయి. ఎర్రితాత చేళ్లగురికి వచ్చాక ప్రతినిత్యము మైసూరు సంస్థానం భాషను ప్రయోగించేవాడు. మాటిమాటికి రంగా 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 నీ పాదం అందమైనది అని రాగయుక్తంగా పాడేవాడు. రంగా అంటే గురువు అని అర్థమా లేక ఆయన ఆరాధ్య దైవమా అని సందేహం కలుగుతుంది. లింగధారి అయిన ఎర్రి తాత రంగా అని నామస్మరణ చేయటం విచిత్రం అనిపిస్తుంది. అయితే తాత కూర్చున్నప్పుడు మాత్రము ఎడమ చేతిలో లింగం ధరించినట్లు భంగిమ కనిపించేది. దీన్ని బట్టి కొందరు ఎర్రితాత లింగధారి అనే అభిప్రాయానికి వచ్చారు.